వీటన్నిటి నేపథ్యంలో ఈ అన్నిటిని విశ్లేషించడానికి ఇంకా కొంత సమయం పడుతుంది.
సార్, ఏపీలో ప్రభుత్వము సార్ సార్ ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది.
మొన్న మొన్న మీరు
భారీ మెజార్టీ పట్టుకుంటారు. ఆ రిజల్ట్స్ ఎట్లా చూస్తారు? ఏపీతో మన రిలేషన్స్
ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడడానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీకా క్యా ఇస్మే.
ఇండియా కూటమి ఇండియా కూటమిలోకి చంద్రబాబుని సార్ సార్
మొన్న మీరు మొన్న మీరు రెండు వందల నలభై వస్తాయి అన్నారు సార్ బీజేపీకి, మాక్సిమం రెండు వందల నలభై వస్తాయి, అది కరెక్ట్ తేలింది. ఎన్డీఏలో ఎవరు ఉంటారు ఎవరు పోతారో అది బాత్ కి బాత్. అయితే ఈ ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏమైనా చొరవ తీసుకుంటారా మీ మాజీ బాస్ ని ఎన్డీఏ కాకుండా ఇండియాకి సపోర్ట్ చేయమని?
నీ సూచన ఏంది రాహుల్?
ఇండియాకి సపోర్ట్ చేయాలా?
ఏం చేస్తే బాగుంటుంది?
ఇండియా ఇండియాకి సపోర్ట్ చేయాలా?
అలే నీ నీ సూచన ఏందంటూ
నా సూచన అదే, మీరు చొరవ తీసుకోండి సార్ చంద్రబాబు నాయుడుని అట్లాంటి పాలసీ కాకుండా.
అదే ఒకవేళ నీ నీ సూచన మా మా అందరి నాయకుల ముందు పెడతా, వాళ్ళందరూ కూడా రాహుల్ సూచన బాగుందంటే ఆ విధంగానే ముందుకు పోయి ఆ రాహుల్తో మాట్లాడదాం.
ఏపీ గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు, పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన. ఈ రోజు కూడా నేను ఆ మాటకున్నా. Andhra pradesh లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం.
సార్, ఇండియా బ్లాక్ సంబంధించి ఇండియా బ్లాక్ సంబంధించి ఇంకా అధికారం చేపట్టే ఆశలు ఉన్నాయా?
ఏం ఏం ప్రభాకర్?
ఇంకా ఆ చర్చలు జరుగుతున్నాయా?
నాకు తెలియదు, నేను ఢిల్లీకి వెళ్ళలేదు. ఇండియా కూటమి ఢిల్లీలో చర్చలు చేస్తారు, మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి ప్రశ్న అడగమను.
Chandrababu Chandrababu RevanthReddy గారు, Chandrababu
సాయంత్రం వెళ్తున్నారు సార్ మీరు ఢిల్లీకి? సార్, ఇండియా కూటమి మీటింగ్కి వెళ్తున్నారు? ఇండియా కూటమి మీటింగ్కి వెళ్తున్నారు మీరు?
ఇండియా కూటమిలో జాతీయ నాయకులు, ఆ కూటమిలో ఉన్న వివిధ భాగస్వాములనే ఇప్పటికి పిలిచిండ్రు.
సీఎంలని, సీఎల్పీ వాళ్ళని.
ఇంత ఇంతవరకు అయితే ఆహ్వానం రాలేదు. ఏదైనా ఢిల్లీకి సూచన చేస్తే మీరు తప్పకుండా వెళ్తారు.
దేశంలో దేశంలో
క్యా బషీర్?
సార్ దేశంలో చాలా కాలం తర్వాత సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది దేశ
तो आपकी उनके लिए क्या सलाह रहेगी इस वक्त जब वो एनडीए के साथ हैं और क्लियर एक उन्होंने कहा नहीं है कि आगे उनका क्या स्टैंड एक्शन होगा, वो बताएंगे, तो क्या आप कोशिश करेंगे पर्सनली आपकी तरफ से?
जहां तक मेरा सुझाव मोदी जी को, मोदी जी का गारंटी की वारंटी खत्म हो चुकी है, इसीलिए मोदी जी तुरंत जिम्मेदारी लेकर इस्तीफा दिए तो प्रधानमंत्री कुर्सी को उनके लिए शोभा है। इसीलिए मैं एक ही मोदी जी से डिमांड करता हूं कि तुरंत आप प्रधानमंत्री कुर्सी को इस्तीफा दे दीजिए, क्योंकि आपके वारंटी की गारंटी खत्म हो चुकी है। और दूसरी बात रहा ये ये जो अलायंस के बारे में, इंडिया अलायंस या कोई आए कोई गए, ये जिम्मेदारी मेरे नहीं है। मेरे जिम्मेदारी है तेलंगाना सरकार चलाने का, तेलंगाना कांग्रेस पार्टी को चलाने का जिम्मेदारी है। मैं गैर जिम्मेदारी के काम नहीं करता हूँ। जो जिम्मेदारी लोग हैं वो जिम्मेदारी लोग जिम्मेदारी निभाएंगे। वो यहाँ पर चर्चा नहीं होगी, दिल्ली में होगी। आपको कुछ भी अगर अगर ऐसा ही कुछ संशय रहा तो मुझे पूछो, मैं दिल्ली में फिर पूछ लेके फिर वापस बोलूंगा मैं।
सर, आपका रोल बहुत अहम रहा है सर, खास करके तेलंगाना का भी रोल अहम रहा है इस चुनाव प्रचार के दौरान। तो पर्सनली आप स्टार कैंपेनर भी रहे, तो पर्सनली आपको सुझाव दें, देंगे चंद्रबाबू नायडू को, नीतीश कुमार को, खास करके चंद्रबाबू नायडू जो जिनसे आपके ताल्लुकात पहले बहुत अच्छे थे?
अरे सबसे सबका ताल्लुकात है, कौन किससे पहचानते नहीं। जितने सारे लोग हैं, नीतीश कुमार जी पहले कांग्रेस पार्टी के साथ भी काम किए, बहुत सारे लोग कांग्रेस पार्टी के साथ किए, सो वाले आज एनडीए के अलायंस में है या एनडीए में जो लोग हैं अभी इंडिया अलायंस में भी है। ये सब सारे प्रदेश लेवल पे चर्चा नहीं होने वाले हैं, नेशनल लेवल पे चर्चा होने वाले हैं। नेशनल लेवल पे अभी अलायंस का, इंडिया अलायंस का कुछ मीटिंग चल रहा है, मीटिंग में जो तय करेगा वो हिसाब से इंडिया अलायंस आगे जाएगा।
సార్, దేశంలో మరోసారి సంకీర్ణ ప్రభుత్వ కాలం మొదలైంది.
రైట్, ఒక ఒక్క విషయం అంటే ap ఎన్నికల ప్రచారంలో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని ఒక హామీ ఇచ్చారు. ఇవాళ కేంద్రంలో అధికారం ఎన్డీఏ కూటమి అటువంటి ఆఫర్ ఏమన్నా చంద్రబాబుకి ఇస్తే మేము మా దాంట్లో చేరితే మీరు అనుకుంటున్న తెలంగాణ అంటే andhra pradesh ప్రజలకి స్పెషల్ స్టేటస్ ఇస్తాం.
నిన్న రాహుల్ గాంధీ గారి పత్రికా సమావేశం చూస్తే మీకు అందరికి స్పష్టత వచ్చి ఉండాలి. andhra pradesh రాష్ట్రానికి ప్రత్యేక హోదా మా మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండ్రు. మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిన మాటకు పార్లమెంటులో చేసిన చట్టానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నదని రాహుల్ గాంధీ గారు విస్పష్టంగా andhra pradesh కు హామీ ఇవ్వడం జరిగింది. ఇది చట్టబద్ధతతో కూడుకున్న హామీ, ఎన్నికల హామీ కాదు. అది రెండు వేల పద్నాలుగులోనే రాష్ట్ర పునర్విభజన చట్టంలో నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు andhra pradesh కు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పడం జరిగింది. నిన్న జరిగిన రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు పత్రికా సమావేశంలో రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని పునరుద్ఘాటించిండ్రు, మేము కట్టుబడి ఉన్నాము అని. ఎవరికైనా ఎలాంటి శశబిశలు అనుమానాలు అక్కర్లేదు. ఆనాడు పార్లమెంటులో చేసిన చట్టానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది.
సార్, దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు మళ్ళా ప్రారంభమైనాయి. దేశ రాజకీయ సుస్థిరత కోణంలో ఇవి ఎంతవరకు సమంజసం? మీరు ఎన్నికల ప్రచార అంశంలో రాజకీయ అంటే రిజర్వేషన్ల రద్దు అంశంతో ఒక తార్కాణం తీసుకున్నారు విమర్శకులు వచ్చారు. ఆ కోణంలో ఇది రాజకీయ సుస్థిరత మీద ఎట్లా ప్రభావం చూపుతారు?
అంటే డెఫినెట్గా ఈరోజు నలభై రెండు శాతం బీజేపీకి వచ్చి నలభై ఒకటి శాతం ఇండియా కూటమికి వచ్చిందంటేనే ప్రజల ఆలోచనలో మార్పు వచ్చింది. మరీ ప్రధానంగా వారణాసి ప్రధానమంత్రి గారు పోటీ చేసిన ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చినాయి. ఈరోజు సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ దాదాపుగా నలభై పైగా సీట్లను సాధించడం జరిగింది. ముప్పై ఏడు స్థానాలు సమాజ్వాదీ పార్టీకి వచ్చినాయి, ఏ ఏడు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అంటే దాదాపుగా నలభై రెండు స్థానాలు సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉత్తరప్రదేశ్లో గెలవడం జరిగింది. రెండవది ఫైజాబాద్ పార్లమెంట్. ఫైజాబాద్ పార్లమెంట్ అంటే అయోధ్య రామ మందిరం ఎక్కడైతే నిర్మించిండ్రో ఆ పార్లమెంట్లో బీజేపీ ఓటమి చెందింది. అంటే రాముడి పేరు మీద ఎన్నికల ఓట్ల యాచక వృత్తి చేపట్టడాన్ని రాముడు కూడా క్షమించలేదు. రాముడి పేరు మీద యాచక వృత్తికి పాల్పడ్డ బీజేపీని అయోధ్య మందిరం ఉన్న అయోధ్య ప్రాంతంలో ఉన్న ఫైజాబాద్ పార్లమెంట్లో బీజేపీని ఓడించడం ద్వారా భారతీయ జనతా పార్టీ నాయకులకు దేవుడు కూడా గుణపాఠం చెప్పిండు. ఈ అంశాలు అన్నీ కూడా మన కళ్ళ ముందే జరిగినాయి. మోడీ గ్యారంటీ మీద ప్రజలు తీర్పిచ్చిండ్రు, మోడీ గ్యారంటీని తిరస్కరించిండ్రు. రాముడి తలంబ్రాల పేరు మీద ఓట్లు కొల్లగొట్టాలని చూస్తే రామ మందిరం నిర్మించిన అయోధ్య ఉండే పార్లమెంటు నియోజకవర్గం ఫై ఫైజాబాద్లోనే బీజేపీని ఓడించడం జరిగింది, ప్రజలు తిరస్కరించడం జరిగింది. కాబట్టి దేవుడి పేరు మీద ఓట్లు పొందాలన్న దురాశ బీజేపీకి మంచిది కాదు. ఇవన్నీ కూడా ప్రజలు ఇచ్చిన తీర్పు. ఈ తీర్పును దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించుకోవాలి.
సార్, మీరు వంద రోజుల వంద రోజులకి ఎన్నికలు నిర్ణయించామని చెప్పారు సార్ మీరు భాషణంలో.
Sir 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 మీ మిత్రపక్షం సిపిఐ మాట్లాడుతూ టీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులకు టికెట్లు ఇవ్వడం వల్లే కాంగ్రెస్ ఓడిపోయిందని చెప్పి సిపిఐ నేత నారాయణ సిపిఐ ఇంకోటి.
కానీ పదిహేడు సీట్లు ఎనిమిది సీట్లు మాత్రమే గెలిచారు మీరు. మీరు వంద సీట్లు సాధించడానికి ఓడిపోయారు.
వా వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు స్వేచ్ఛగా చెప్పొచ్చు.
ఇంకోటి పార్టీ ఓడిపోయారు.
వారి స్వేచ్ఛను నేను హరించను. వారు స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పొచ్చు. Thank you.